ఏంటక్క నా మీద కోపంగా ఉన్నావు? నేనే నీ మీద కోపంతో వస్తుంటే నువ్వే నా మీద కోపంతో ఉన్నావేంది? నీ మీద కోపం పడక ఓళ్ళ మీద కోపపడాలనే. ఎన్ని రోజులు నేను వీడియో తీద్దాం రావే రావే అంటే ఈ పని ఉందక్క, ఆ పని ఉందక్క, ఈ పని ఉందక్క, ఆ పని ఉందక్క అనుకుంటా వస్తున్నావే నువ్వు వీడియోలకి. ఆ మన సబ్స్క్రైబ్ ఫీల్ అయితలేరా? ఎంతగానో చెప్పాలి నీకు, వీడియో ఒక్కడు కూడా పెడతలేవని వాళ్ళు నన్ను తిడుతుర్రు. నువ్వేం తమాషా ఇంట్లో వన్నావు, ఎన్నడొస్తావు చెప్పు వీడియోలు తీయనిక, ఏం కథ నీది? అయ్యో ఏం తిట్టర్లే అక్క, ఏం చేయమంటావు అక్క, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇంట్లో ఉండేవేనాయే, నీకు తెలియందే ఉంది, మన సబ్స్క్రైబర్లకు తెలియందే ఉంది చెప్పు. ఆ చిన్న చిన్న బాధలు, ఇబ్బందులు, తిప్పలు అన్నీ మనకేనాయే. మనకు రాకుంటే వాళ్ళకి వస్తాయక్క, మన సబ్స్క్రైబ్ అర్థం చేసుకుంటారులే. ఆ అగో సబ్స్క్రైబ్స్ కొంచెం చిన్న చిన్న తిప్పలు ఇబ్బందులు ఉండబట్టి వీడియో పెట్టలేదు, లేట్ అయింది, ఏమనుకోకురి. మీకు ఇప్పటి నుంచి అయితే ఆ వీడియోలు కంటిన్యూగా వస్తుంటాయి, ఓకేనా ఫ్రెండ్స్? అబ్బో వయ్యారి పిల్లకి బాగానే చెప్పిందమ్మా, వయ్యారి కథలు వేసుకొని ఓ వీడియోలు వస్తున్నాయి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. ఇక రమ్మంటేనేమో నా మగడు తిడుతుండు, నా కొడుకు తిడుతుండు, ఆడు తిడుతుండు, ఈడు తిడుతుండు అని వంకలు చెప్తుంది. ఆ రమ్మంటేనేమో రావాయే. ఆ ఎన్ని రోజులు వీడియోలు చేయక ఏం కథ, నువ్వు వస్తావా రావా? వస్తాను ఒప్పుకున్నావు, ఊకే రానంటే వేరే రోజులోనే మాట్లాడుకుంటా కదా, ఏంది కథ? ఆ ఏంది చెప్పు, నీదేందో చెప్పు. అదే చూడు పిచ్చక్క, నేను వస్తానే అన్నా కానీ ఇంకా ఊకే నువ్వు వయ్యా పిల్ల గియ్యా పిల్ల అంటే నాకు వస్తుంది కోపం. నేను వస్తానే చెప్పిన వీడియోలకు. ఆ చిన్న చిన్న పనులు ఉండవా అక్క చెప్పు నువ్వేను, నీ బాధలు శరలు, ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు జీవితం వల్ల, ఏం కథ? మనకు ఇంకా మంచిగా సబ్స్క్రైబ్స్ వస్తలేరు అని, ఏంది వ్యూస్ వస్తలేవు ఏందని నా బాధ నాకుంది, లైక్స్ వస్తలేవు ఏం కథ అని నా బాధ నాకుంటే నువ్వేందక్క మధ్యలో ఆ మధ్యలో వేసి నన్ను రుబ్బుతున్నట్టునే ఉన్నావు, ఏం చేయాలి నీతో శరొచ్చింది నాకు. ఆ మెడకు పడ్డ పాము కరవక తప్పదని నీతో చేయాల్సిందే కానీ ఒక పాట పొందవట్లేదా నీతో నాకు. ఉంటాయి ఉంటాయి మన బాధలు కష్టాలు ఉంటాయి, కానీ మన సబ్స్క్రైబర్ని ఆ బాధపడేటట్టు చేయొద్దు కదా, వాళ్ళు ఫీల్ కావద్దు కదా. మరి చెప్పు, వాళ్ళు ఫీల్ అయితేనే వారం రోజులు ఆయే వీడియో పెడతలేరు, ఏం పెడతలేరు, ఏం చేస్తున్నారు అని వాళ్ళు కామెంట్ పెడుతున్నారు. నేనేం చేయను చెప్పు, నీ కాడికి వస్తేనే ఓ నువ్వు ముఖం చూపిస్తలేవా, ముడ్డి చూపిస్తలేవా, ఏం చేయాలి నేను, ఏం చేయాలో నాకు అర్థం కాక నేను ఒక్కదాన్ని ఎడపోయి మొత్తుకున్నా, నేను సపడగంటూ కూర్చుని నువ్వు రమ్మంటే వస్తలేవా? ఆ ఇంకోటి బక్కకే మొత్తానికే ఎండకు నేను వెళ్ళనే బయటకని మూసుకేసుకొని పనేది. ఆ కూలర్గా కూలర్ తెచ్చిన ముసలాయ ముద్దుగా పనేది. ఏం చేయనే నేను ఒక్కదాన్ని వచ్చి చెప్తే జరా ఏమన్నా ఉండాలి మీకు. ఓయమ్మ ఏందక్క అట్లా పంచాయతీ చేస్తున్నావు? ఇంక నేను వస్తా కానీ తల్లి, నీతో చదవడం పెట్టుకుని నా వల్ల కాదు. ఆ వస్తా, ఇప్పటి నుంచి తప్పకుండా వీడియోలు అయితే కంటిన్యూగా చేద్దాము. జర నాతో పంచాయతీ పెట్టుకోకు. నిన్న మన పండుగకు పిల్లలు మా ఆడబిడ్డలు వాళ్ళందరూ వచ్చి నా వల్ల అయితే లేదక్క, ఇప్పుడు నువ్వే నువ్వు తగిలించుకుంటేవి, ఏం చేయదు నేను అనేది కాదే. మనం వెనకబడిపోతున్నాం, వీడియోలు మంచి మంచిగా చేద్దామని అనుకుంటేవి, మళ్ళీ ఇప్పుడు వెనకబడిపోతే ఎట్లా చెప్పు? ఆ మనకంటే వెనకొచ్చిన వాళ్ళు చాలా ముందలు ఉన్నారు చెల్లె, మనమే వెనకబడ్డమే, నాకేం కోపం వస్తుంది, ఏం చేయదునే అంటే నోరేసుకొని వర్లుతుంది అంటారు, కానీ నా బాధల న్యాయం ఉందా లేదా చెప్పు. ఏం చేద్దాం మనం? ఆ వీడియోలు రోజు పెడదాం మనం, ఇప్పటి నుంచి రారు ఎండ కొడుతుంది గిన్నె కొడుతుంది అనుకుంటా, ఆ పక్క ఇస్తారా ఏ చెట్టు కింద కూర్చోబెడదాం, ఏం చేస్తాం మనం చెప్పు?
ఆ దోస్తులు, ఇంకా మీరైతే జరా మమ్మల్ని అయితే కనిపెట్టుర్రు. ఎందుకంటే మేము కనిపెట్టుర్రు అని చెప్పినా కూడా మా మీద మీకు ప్రేమ కలుగుతలేదా? ఇప్పుడైతే మేము కొత్త కంటెంట్తోనైతే మేము ముందుకు వస్తున్నాం. మీరైతే మంచిగా ఆదరిస్తారని నమ్మకంతో ఇక మేమైతే వీడియోలు చేద్దాం అనుకుంటున్నాం. ఇన్ని రోజులు అంటే ఇంకా చేద్దామా ఆపేద్దామా అన్నట్టుగానే ఉన్నాము. ఇప్పుడైతే కొత్త కంటెంట్ని తీసుకొస్తున్నాము. ఇప్పుడైతే మీరు మంచిగా ఆదరియాలి, లైకులు చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా ఫ్రెండ్స్? మేము మంచి కొత్త వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఈ మంచి వీడియో కోసం మీరైతే ఎదురు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.